రీసెంట్గా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ 2023లో చిత్రపతి మూవీని అయితే హిందీలో అయితే రీమేక్ చేయడం జరిగింది. ఈ మూవీ వచ్చేసి ఘోరంగా అయితే ఫెయిల్ అయితే అయ్యింది. దీంతో చాలా గ్యాప్ తీసుకుని 3-4 సినిమాల్ని ఒకేసారి అయితే రెడీ చేస్తున్నారు. అందులో భైరవం త్వరలోనే రిలీజ్ అయితే అవబోతుంది. ఇప్పుడైతే కిష్కింధపురి అనే మరో మూవీని అయితే ప్రకటించడం జరిగింది. కౌశిక్ పెగల్లపాటిగా డైరెక్షన్లో అయితే ఈ మూవీ అయితే రాబోతుంది. రీసెంట్గా మూవీకి సంబంధించిన గ్లిమ్స్ను కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. పెద్ద పాడుబడ్డ భవంతిలో హీరో అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత ఎలాంటి అనుభవాలు ఎదురయ్యనే అంశాలతో అయితే ఈ మూవీని అయితే తెరకెక్కిస్తున్నారు. గతంలో బెల్లంకొండ సాయి శ్రీనివాస్తో రాక్షసుడు మూవీలో నటించిన అనుపమ ఈ మూవీలో కూడా హీరోయిన్ అయితే నటిస్తున్నారు. తొలిసారి హర్రర్ జోనర్ సినిమాతో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ అయితే రాబోతున్నారు. ఈ వర్షాకాలంలో అయితే మూవీని అయితే రిలీజ్ అయితే చేయబోతున్నట్లయితే ప్రకటించడం జరిగింది. ఈ గ్లిమ్స్ చూస్తుంటే విజువల్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. చివర్లో హీరో అహం మృత్యుం అని చెప్పిన డైలాగ్, ఆ టైంలో కళ్ళు దెయ్యం కళ్ళలా ఉండడం చూస్తుంటే ఈసారి ప్రేక్షకుల్ని భయపెడతారని అయితే అనిపిస్తుంది.